హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి, మా కాలనీ సుబ్రహ్మణ్యార్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 నల్లపోచ అమ్మవారి దేవాలయం. ఆమె మా గ్రామ దేవత. అమ్మవారి పూజలు వివరాలు అన్నీ మీకు చెప్తాను, చూడండి. చూసారండి మా అమ్మవారి దేవాలయం ఉన్నారు. ఇక్కడ మనకి దేవాలయం తాలూకా మండపం దాత కుంచాల ఆదిలక్ష్మి సుబ్బారావు గారు. ఒక్కొక్క వారం ఒక్కొక్క దాతలు వచ్చి అమ్మవారికి వస్త్రాలంకరణ చేసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మా కాలనీ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే వాళ్ళు భక్తులు వాళ్ళ చేతే అభిషేకం చేయించి వాళ్ళతోటే పూజ చేపిస్తాము. ఇక్కడ బొడ్రాయి అంటారండి. అమ్మవారికి అన్నదమ్ముడట. అమ్మవారికి ఎప్పుడూ కాపలాగా ఉంటారు. దిద్దాం. చూడండి, మా అమ్మవారికి పూజ చేసే వాళ్ళే అన్ని ప్రసాదాలు తీసుకొస్తారు. వాళ్ళతోటే అభిషేక కార్యక్రమాలు అన్ని చేయిస్తాము. మా అమ్మవారిని మాకు ఒక ఇంటి ఆడపడుచులాగా మేమే ఫ్రెండ్స్ ఒక నలుగురు ఐదుగురు అలంకరిస్తాము. మేము చాలా బాగా అమ్మవారికి అన్ని పూజలు చేస్తుంటాము. చూస్తుండండి. ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ పిలిచే కాంచీపురం, కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా. అర్ధ శరీరము గైకొని నీవు శాంభవి అయినావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం.
ఇచ్చేనమ్మా దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. శబరిగిరిపై మాలికపురమున వెలసిన మా తల్లి, శబరిగిరిపై మాలికపురమున వెలసిన మా తల్లి, శంకరదేవుని జటాజూటమున విరిసిన సిరిమల్లి, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, దేవి నీ కోసం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. నీళ్ళు జల్లమ్మ. మా అమ్మవారు చూసారా ఎంత అందంగా మేము అలంకరించాము. మా పూజ పూర్తయిందండి. వీళ్ళే అమ్మవారికి వస్త్రాలంకరణ చేశారు. పూజ పూర్తయి హారతి అయిన తర్వాత ముత్తైదులకి తాంబూలం ఇస్తుంది.
హలో రండి, గుడి దగ్గరికి రండి. గుడి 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 దగ్గరికి రండి.
అందరూ ప్రసాదాలు కూడా తీసుకున్నారు.
రండి. ఎవరున్నారు మన వాళ్ళు? ఎవరున్నారు ఇంకా అక్కడ?
ఇదిగోండి మా కాలనీ, మా గుడిలో ఉన్నటువంటి భక్తులందరూ. హాయ్ చెప్పండి. సాయి కిరణ్, ఈయన మా జనరల్ సెక్రటరీ అండి. ఇదిగో అన్నయ్య, చాలా భక్తులు ఈయన, చాలా హెల్ప్ చేస్తుంటారు గుడిలో. వీళ్ళే మెయిన్. Okay, thank you. Surekh గారు ఈవిడ గుడికి చాలా ఎక్కువ సేవ చేస్తుంటారు. హాయ్ తీసేద్దాం అందరికీ. హాయ్ చెప్పండి. Hi hi.
నీకు తెలియదు పురుషోత్తం రెడ్డి గారు నీకు తెలుసు.
చూశారు కదండి ఇంతవరకు మా అమ్మవారి గుడి యొక్క పూజా వివరాలు, కార్యక్రమాలు అంతన్నా. మీకు మా కాలనీ తాలూకా టెంపుల్ పూజలు అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములండి.